ఆల్రెడీ కుట్టిన నెక్కి పైపింగ్ ఎలా వేయాలో చెప్పండి అక్క అని ఒక సిస్టర్ అడిగారండి. అయితే నేను ఇప్పుడు వేస్తున్నాను అనమాట, అదే వేస్తున్నాను. ఇది వచ్చేసి లైట్గా వెనకాల కట్ వర్క్ ఇచ్చాను. ఆల్రెడీ కుట్టేసిన నెక్ అనమాట. కుట్టేసిన నెక్కి ఎలా పైపింగ్ వేస్తున్నా చెప్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేనైతే స్టార్ నెక్కకైనా లేకపోతే కట్ వర్క్కైనా దేనికైనా ఆల్రెడీ కుట్టేసిన నెక్కకి పైపింగ్ ఎలా వేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి క్లాత్ తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నానండి. ఇంకొక సైడు థ్రెడ్ పెట్టుకుని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ కుట్టేసిన మనకి నెక్కి పైపింగ్ వేస్తున్నాం కాబట్టి. అయితే నేను పాదాన్ని ఇచ్చేసి సెట్ చేసి పెట్టుకున్నాను. సింగిల్ పాదం, సింగిల్ పాదంతోనే సెట్ అవుతుందండి. నార్మల్ పాదంతో ఫినిషింగ్ అనేది నీట్గా రాదనమాట. నార్మల్గా నీ వస్తుంది కానీ నీట్గా రాదు. సో ఇలా నీట్గా పక్క నుంచి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగ ఫోల్డ్ చేశానో అలాగా. నార్మల్ పాదంతో రాదండి, సింగిల్ పాదం ఖచ్చితంగా ఉండాలి. ఏదైనా సరే రౌండ్ నెక్కకైనా ఇదే మెథడ్ అండి. పక్క నుంచే స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపో, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మీరు సింగిల్ పాదం సెట్ చేసేసుకుంటే. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి పక్క నుంచే. చూడండి ఎంత సన్నగా వస్తుంది చూసారా, అలా వస్తుంది అనమాట. ఇలా వన్ సైడ్ కుట్టుకుంటూ వెళ్ళాలి. మీకు ఎంత పొడుగు కావాలంటే అంత తీసుకోవచ్చండి. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి అంతే, కట్ చేసేయండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆల్రెడీ నెక్ అనేది రెడీ అయిపోయిందండి. ఇది నీట్గా సర్దుకోండి, నాకు కొంచెం కుచ్చు కింద వచ్చింది. ఇప్పుడు నేను కుట్టేసిన నెక్ ఉంది కదా, దాన్ని నేను సెట్ చేస్తాను అనమాట. మన సింగిల్ పాదం ఎటుందో చూసుకుని అటు తగలకుండా చూసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి.
చూడండి, ఇలా పెట్టుకుని చూసుకోవాలి, ఇటు వస్తుందా అటు వస్తుందా. ఇటు పాదం ఉంటుంది కాబట్టి సెట్ కాదు, పాదం ఉన్న వైపుకి థ్రెడ్ ఉండకూడదు. ఉల్టా అనేది మన వైపు పెట్టుకోవాలన్నమాట. ఇలా ఉల్టా పెట్టేసుకుని అడుగు భాగంలో మనకి ఫోల్డింగ్ చేసింది ఉండకూడదు, ఉల్టా అనేది మన వైపుకు ఉండాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఏదైనా సరే ఇదే మెథడ్. మీరు రౌండ్ నెక్ అయినా స్క్వేర్ నెక్ అయినా ఆల్రెడీ కుట్టేసిన నెక్కి ఇదే మెథడ్ ఫాలో అయితే ఫినిషింగ్ నీట్ వస్తుంది. ఐరన్ చేసుకోవాలండి, తర్వాత ఐరన్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా ఇక కట్ వర్క్ వచ్చింది కదా, కట్ వర్క్ దగ్గర కూడా నీట్గా ఇలా పెట్టేసుకుని సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. దాని పక్కనే పడేటట్టు స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా నీట్గా చూడండి ఎలాగైతే వేస్తున్నానో, రౌండ్ తిరిగే చోట ఇలాగా, ఇక్కడ అంతే కట్ వర్క్ వచ్చిన చోట కూడా ఇలాగా నీట్గా స్లోగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. చూడండి, కొంచెం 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 మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. లాస్ట్కి వచ్చేసరికి స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో.
తర్వాత మళ్ళీ రెండో వైపు ఇలాగ టాప్ స్టిచ్ వేసేసుకోండి, లేదంటే మామూలుగా వేసుకున్నా సరిపోతుంది. మామూలుగా మీరు హెమ్మింగ్ చేసుకున్నా సరిపోతుంది. సో ఫైనల్గా మీరు కొంచెం ఐరన్ చేసేసుకున్నారంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. చూపిస్తాను. ఇలా నీట్గా సదిరేసుకుని ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసుకుంటే మనకి కట్ వర్క్ అనేది, నేను లైట్గా కట్ వర్క్ ఇచ్చాను అందుకని మీకు అంత ఏం డిఫరెన్స్ తెలియదు. అంతే ఫ్రెండ్స్, చూసారా మొత్తానికి మనకి ఇలా ఉంటుంది అనమాట లుక్ అనేది. చూడండి ఇలా వస్తుంది ఫైనల్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.